Welcome to SSVTV5 news channel. Ganesh Chaturthi సందర్భంగా ఘనంగా జరుపుకున్న గణేష్ నిమజ్జన కార్యక్రమం. శ్రీ గణేష్ ఫ్రెండ్స్ అసోసియేషన్ అంజయ్య నగర్ వినాయక నిమజ్జనం పెద్ద మొత్తంగా ఘనంగా నిర్వహించారు. ఆర్కే స్టార్తో పాటు డప్పు చప్పుళ్లతో చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఆట పాటలతో ఘనంగా నిర్వహించిన అంజయ్య నగర్ శ్రీకాంత్ గణేష్ ఫ్రెండ్స్ అసోసియేషన్ గణేష్ నిమజ్జన కార్యక్రమం అట్రాక్టివ్గా మారిన ఈ క్లైమేట్ ఆర్కెస్ట్రా. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు శ్రీకాంత్, కన్నే ప్రకాష్, జె రఘురాజు, వర్మ, నవీన్, శివ మరియు తదితరులు పాల్గొని చాలా ఘనంగా గణేష్ నిమజ్జన వేడుకలు జరుపుకున్నారు.
మీరే కనబడుతున్నారు. ఇన్ని గణపతి ప్రోగ్రాంలలో ఇప్పుడు మొన్న స్టార్ట్ అయినాయి. ఇంత క్రౌడ్, ఇంత స్టేజ్, ఇంత
హంగామా మొత్తం అయితే ఇక్కడే కనిపిస్తుంది.
సో మేము మీకోసం ఆ గణపతి వాళ్ళ పప్పాన్ని తలుచుకుందాం ఒకసారి, అవునా? సో ఒక మంచి శంకరుని పాట మీ అందరి కోసం ప్రత్యేకించి మీ ముందుకి నేను మీ భవానీ సింగర్, అలాగే నాతో పాటు మహేశ్వరి. సో మేమిద్దరం పాడి వినిపించడానికి రెడీగా ఉన్నాము. సో అందరూ చక్కగా వినాలి, లొల్లి చేయొద్దు, ఓకేనా? రైట్.
Okay, ready? One.
Wait, wait.
Ready?
Okay, ready, start.
Okay, one, two, three.
మీ అందరి యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించినటువంటి గౌరవనీయులు శ్రీ తోట శ్రీకాంత్ గారికి, శివ గారికి మరియు నవీన్ గారికి ఒకసారి జోరుగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం. Thank you sir, thank you very much. వారి కోరిక మీద లంబాడి బొమ్మ.